హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదేంటో చూసారా అండి? మల్బరీ చెట్టు కొమ్మ అండి. ఇంకా మా గార్డెన్లో అయితే మల్బరీ చెట్టు లేదు, ఇంకా వేరే దగ్గర నుంచి అయితే కొమ్మ అయితే తెచ్చుకున్నాను. ఇదైతే చూడండి పాపం సగం వాడిపోయింది. దీన్ని అయితే ఏడు నుంచి ఎనిమిది ఇంచుల వరకు కటింగ్స్ అయితే చేసుకుంటున్నానండి. ఒకే కొమ్మ నుంచి కొన్ని ఎక్కువ కటింగ్స్ రావాలని చెప్పి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు కదండి, ఇంకా చిన్న మల్బరీ కొమ్మను పెద్ద చాకుతో అయితే కొట్టేస్తున్నాడు మా ఆయన. ఈ కొమ్మ అయితే మంచి ఒక మల్బరీ చెట్టు నుంచి అయితే తీసుకొచ్చామండి. చాలాసార్లు ఆ మల్బరీ పళ్ళు అయితే తిన్నాము, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా స్వీట్గా ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి, సైజు కూడా మంచి సైజులో ఉంటాయండి. అలాంటి చెట్టు నుండి అయితే ఇలా కొమ్మ అయితే తెచ్చుకొని మా గార్డెన్లో పెట్టుకోవడానికి అయితే ఇలా చేస్తున్నాను. మరీ ఇంత సన్న కొమ్మలు అయితే కట్ చేయని అవసరం లేదు, కానీ ఇంకా వేస్ట్గా పోతాయి కదా, అందులోనే పెట్టేద్దామని అయితే కట్ చేస్తున్నామండి కొమ్మలైతే. ఇలా కట్ చేసుకున్న కొమ్మలకు ఆకులు ఒక్కటి కూడా లేకుండా మొత్తం అయితే తీసేయాలండి. తీసేసిన తర్వాతే కొమ్మలు అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి మొత్తం ఆకులు అయితే తీసేసాను ఈ విధంగా. కొన్ని అయితే లేత లేత కొమ్మలు ఉన్నాయి, కొన్ని అయితే ముదిరిన కొమ్మలు ఉన్నాయి. ముదిరిన కొమ్మలు అయితే చాలా బాగా వస్తాయండి, లేత కొమ్మలు పెట్టుకుంటే అంతగా రాకపోవచ్చు. కానీ నేనైతే ఈ రెండు అయితే కొమ్మలు అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ మట్టి అయితే చూసారా, ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఇంకా గార్డెన్లో మట్టి కొంచెం ఇసుక కలుపుకున్న మట్టి అండి, రెగ్యులర్గా గార్డెన్లో వాడుకునేదే. నేను కట్ చేసుకున్న కొమ్మలు అయితే ఈ విధంగా అలోవెరా పెట్టేసి ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి ఫస్ట్ అయితే కొంచెం ముదిరిన కొమ్మలు అయితే ఉన్నాయి కదా, వాటికైతే పెట్టేసి పెట్టేస్తున్నాను. మనం ఇలా కొమ్మలు పెట్టుకునేటప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే, ఈ కొమ్మలకు మనం ఆకులు అయితే తీసేసాం కదండి, ఆ ఆకుల కొనలు అనేవి పైకి వచ్చేలా చూసుకొని అయితే ఇలా ఒక టూ ఇంచెస్ లోపలికైతే ఇలా నాటు వేసుకోవాలండి. అలా నాటు వేసుకుంటే ఏంటంటే ఇంకా చిగుర్లు వచ్చేవి కూడా పైకే వస్తాయి కదండి, అందుకనే అలా నాటు వేసుకోవాలని అయితే అంటున్నాను. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, ఇంకా అన్ని కొమ్మలైతే ఇదే విధంగా అలోవెరా పెట్టేసి లోపలికైతే గుచ్చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడైతే నేను ముదిరిన కొమ్మలు, లేత కొమ్మలు అన్నీ పెట్టేస్తున్నానండి. ఇంకా ఒకే కొమ్మ నుంచి అయితే ఎన్ని కొమ్మలు అయితే వచ్చాయి కదా నాకు, ఇంకా అన్ని కొమ్మలు అయితే పెట్టేస్తున్నాను. ఒకటి వచ్చినా ఒకటి రాకుండా ఇంకా ఒకటి వస్తుంది కదా అని చెప్పేసి అయితే అన్నీ ఇలా ఈ విధంగా అయితే నాటు వేసుకుంటున్నానండి. ఇన్ని కొమ్మలు పెట్టుకుంటున్నాం కదా, కొన్ని రావచ్చు కొన్ని రాకపోవచ్చండి, అందుకనే కొన్ని ఎక్కువే పెట్టేసుకోవాలి. విత్తనాలైనా కొమ్మలైనా ఏవైనా నేనైతే ఇదే విధంగా పాటిస్తాను. మీరు ఎవరైనా ఈ విధంగా ట్రై చేయాలనుకున్న వారైతే ఖచ్చితంగా ముదిరిన కొమ్మలే పెట్టేసుకోండి. కొంచెం మొలకలు రావడం లేట్ అవుతుందేమో కానీ వచ్చిన మొలకలు మాత్రం ఖచ్చితంగా బ్రతుకుతాయండి. కొంచెం లేత కొమ్మలకి ఏంటంటే తొందరగా వస్తాయి, కానీ అవి బ్రతికే ఛాన్స్ అయితే తక్కువగా ఉంటుంది. కొన్ని అయితే బతకచ్చు, కొన్ని అయితే బతకకపోవచ్చు. ఇంకా ముదిరిన కొమ్మలు అయితే పెట్టేసుకోండి, ఖచ్చితంగా బతికేస్తాయి మనం పెట్టిన కొమ్మలు.
ఆ కొమ్మలు నాటేసుకునేటప్పుడు ఎలాంటి కెమికల్స్ కానీ ఏమీ వాడట్లేదండి. నేనైతే ఓన్లీ అలోవెరా మాత్రమే పెట్టేస్తున్నాను. చూశారు కదా మీరు కూడా. ఇలా అన్ని కొమ్మలు అయితే నాటు వేసుకున్నానండి. ఇలా నాటుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే జల్లేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని నాటు వేసుకున్నవన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటానండి నేనైతే. ఇందాక మల్బరీ కొమ్మలు నాటు వేసుకున్నాం కదా, దాని పక్కనే ఇక్కడ రీసెంట్గానే తమలపాకు కొమ్మలు అయితే ఇలా నాటు వేసుకున్నానండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చిన్న చిన్న చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇక్కడ కిందన ఒక ఆకు కూడా వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ ఇలా మనం పెట్టుకున్నవి చిగుర్లు వస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది కదండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది నేను నాటు వేసిన కొమ్మలు కానీ విత్తనాలు కానీ మొలకలు ఎత్తినప్పుడు. ఇదిగోండి మా మల్బరీ చెట్లు అయితే ఎంత బాగా మొలకలు వచ్చాయో చూడండి. చాలా బాగా అయితే ఏనుకున్నాయండి. నేను పెట్టిన కొమ్మలన్నీ అయితే ఏనుకోలేదు, కానీ ఆ ఒక్క కొమ్మ నుండి అయితే నాకైతే మంచిగా ఏనుకున్నదండి. ఎంత బాగా వచ్చాయో చూడండి. నాకైతే మల్బరీ చెట్టు అయితే మంచిగా ఫ్రీగా వచ్చేసింది. మంచి కాయలు అయితే బాగుంటాయి మల్బరీ కాయలు. ఇంకా ఆ చెట్టు నుండి అయితే నేనైతే ఇలా కొమ్మ ద్వారా రెండు మొక్కలు అయితే చేసుకున్నానండి. ఇదిగోండి ఈ కొమ్మకి వచ్చింది, ఈ రెండు చిగుర్లు వచ్చాయండి. చూడండి ఎంత బాగా ఎంత మంచిగా అయిందో. ఇక్కడ కింది ఈ కొమ్మకే కిందన కూడా ఒక కొమ్మ వచ్చింది చూడండి. ఇప్పుడు ఇప్పుడు కాయలు కూడా వస్తున్నాయి. మరి అది పూతనో కాతనో అయితే నాకైతే అర్థం అవట్లేదు, ఇంకా కాయలనే అనుకుంటున్నాను. ఎంత బాగా వచ్చాయో చూడండి. రెండు కొమ్మలు అయితే ఏనుకున్నాయండి, మిగతావన్నీ అయితే ఏనుకోలేదు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చిన్న చిన్న కొమ్మలకి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ చిన్న చిన్న కొమ్మలకి కూడా చిగుర్లు అనేవి వచ్చాయి. చిన్న కొమ్మలకి వచ్చిన చిగుర్లు అయితే బతకలేదండి, ఇంకా ఆ చిన్న కొమ్మలు కూడా చనిపోయాయి. ఇలా ముదిరిన కొమ్మలకి వచ్చిన చిగుర్లు మాత్రమే మంచిగా బతికాయండి, బతికాయి. ఇప్పుడు నాకు చెట్లు కూడా మంచిగా మల్బరీ చెట్లు అయితే రెడీ అయిపోయాయి ఈజీగా. ఇవైతే అన్నీ ఎండిపోయాయండి, కొన్ని అయితే ఎండిపోయినాయి. ఇంకా మంచిగా రెండు మొక్కలు అయితే వచ్చాయండి నాకు మొత్తానికి అయితే మల్బరీ మొక్కలు ఈజీగా వచ్చేస్తాయండి. మరి ఒకటి రెండు కొమ్మలు అలా పెట్టుకోకుండా ఇలా కొన్ని ఎక్కువ కొమ్మలే పెట్టేసుకుంటే ఏంటంటే ఇంకా ఒకటి వచ్చినా ఒకటి రాకున్నా ఒకటైతే వస్తుంది కదండి. అందుకని నేను ఇన్ని కొమ్మలు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్నందుకు రెండు కొమ్మలు అయితే మంచిగా బతికాయి. కాయలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ మల్బరీ చెట్టు అయితే ఇలా చిన్న డబ్బాలో అయితే పెట్టుకున్నాను కదండి. ఇవి నాటుకోవడానికైతే ఇలా చిన్న డబ్బాలో పెట్టుకున్నాను. ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. ఈ కొమ్మలు ఈ నాటుకున్న కొమ్మలు మెల్లిగా తీసైతే ఇంకా వేరే పెద్ద కంటైనర్లో అయితే నాటుకుంటానండి. నాటుకున్న తర్వాత వాటి అప్డేట్స్ అయితే మీకు ఇస్తాను, ఎలా ఉంది చెట్టు అనేది.
ఈ వర్షానికి ఇలా ఏ మొక్కలు పెట్టుకున్నా కానీ ఈజీగా వస్తాయండి. మీరు ఎవరైనా పెట్టుకోవాలనుకున్న వారైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఇది ఎండలు ఉన్నప్పుడే పెట్టాను, ఇంకా ఇప్పటికైతే రెండైతే బతికినాయి నాకైతే. ట్రై చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మంచిగా వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. ఈ రెండు మొక్కలు తీసుకొని అయితే వేరే కుండీలో అయితే నాటు వేసుకుంటానండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మల్బరీ పండు వచ్చింది ఒకటి, మూడు కాయలు వచ్చినాయి. ఇంకొకటి అయితే పండు అయిపోయిందండి మంచిగా. ఇంకా పొద్దునే చూపిద్దాం అనుకున్నాను మీకు, కానీ చూపించలేకపోయాను. అది రాలి లోపల పడిపోయిందండి. ఇక్కడ ఉంది, ఫస్ట్ టైం వచ్చింది మా గార్డెన్లో మల్బరీ పండు. ఇంకా రెండు ఉన్నాయండి, ఇదిగోండి కనిపిస్తుందా? ఇవి కూడా రెడ్గా అవుతున్నాయి కొంచెం కొంచెం. ఇంకా రెండు రోజులు అయితే ఇవి కూడా పండిపోతాయండి. ఇంకా రెండు మొక్కలు అయితే వచ్చినాయి నాకు మల్బరీ పండు. చెట్టు అయితే మంచిగా హెల్దీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.